Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ సాయంత్రానికి దినార్ రేట్ ఎంత పెరిగిందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు యాభై రెండు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల నాలుగు వందల యాభై ఆరు పైసలు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఐదు వందల అరవై పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల నూట ఇరవై పిలుసు అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినాల ఆరు వందల ఎనభై పిలుసు చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల రెండు వందల నలభై పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై రెండు దినాల ఎనిమిది వందల పిలుసు అయితే చెల్లించాలి. లక్ష రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల నలభై ఐదు దినాల ఆరు వందల పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ విలువ అయితే కనుక ఈరోజు సాయంత్రానికి అయితే చాలా బాగా పెరిగింది. ఎవరైనా ఈ టైంలో వేసుకోవాలనుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే రేపు కూడా బాగా బాగుంటుందని అనుకుంటున్నాను దినార్ రేటు విలువ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని ఉంటుంది. ఆల్ అని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.